శ్రీమాత్రే నమః. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. సంజయుడు పలికెను, ఓ ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు శ్రీకృష్ణుడు ఆ దివ్యరథమును భీష్మద్రోణులకును ఆ పక్షమునందలి మహారాజులందరికిని ఎదురుగా ఉభయ సేనల మధ్య నిలిపెను. పిదప అతడు అర్జునునితో, పార్థ, ఇక్కడ సమావేశమైన ఈ కౌరవ వీరులందరినీ పరికింపుము అని అని నుడెను అని నుడివెను. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వగూడు ఆశీర్వదించాయి. లలలా లలా లలలా లలా లలలా లలా. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వగూడు ఆశీర్వదించాయి. ఎన్నో రంగుల పువ్వు, ఎండ కన్నే ఎరుగని పువ్వు, సుందరమైన పువ్వు, పలు సుగుణాలున్న పువ్వు, ఏ గుడిలో అడుగు పెట్టునో దేవుడు చల్లగా చూడాలి, ఆ పువ్వుకు పూజలు చేయాలి. దేవుడి గుడిలో గుండెలో ఆ పువ్వే హాయిగా ఉండాలి. లలలా లలా లలలా లలా లలలా లలా. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది, అలాగే నవ్వుతూ ఉండాలని. నీరును పోసి పెంచి పందిరల్లే నీడనిచ్చి ఎండా వానల్లోన ఆదరించి తోటమాలి ఆ పువ్వుకి తోడు ఉండగా దేవుడు వేరే లేడు కదా. తోటమాలే పువ్వుకు దేవుడిగా, మాలికి పువ్వుకి మధ్యన అనుబంధం ఎన్నడు వాడదుగా. ఒక తోటలో ఒక కొమ్మకి ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా పువ్వు నవ్వింది, అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వ గూడు ఆశీర్వదించాయి. లలలా లలా లలలా లలా లలలా లలా. ఓం నమః శివాయ.